మన దేశంలో మెడికల్ విద్య సామాన్యుడికి అందనంత ఎత్తులో ఉంది. మెరిట్ విద్యార్థులకు మాత్రం కొన్ని సీట్లు ఉంటాయి. ఆ తర్వాత డొనేషన్లు, ఫీజులు, ఆ తర్వాత ఆ కోటాలని ఈ కోటాలని అందనంత ఎత్తులో ఉండటంతో మన విద్యార్థులంతా కూడా ఫారిన్లో ఎంబీబీఎస్ చేయడానికి మోజు చూపారు. ఎక్కువగా మధ్యతరగతిలో చిన్న చితక కాస్తా కుస్తా పొలాలు ఉన్న వాళ్ళు అప్పులు చేసి ఆ పొలాలు అమ్ముకొని ఇప్పుడు చైనా కానీ రకరకాల ఫిలిప్పీన్స్ కానీ ఇతర రకరకాల దేశాల్లో ఎంబీబీఎస్ విద్యనికి మన పిల్లల్ని పంపించారు. వాళ్ళు అక్కడ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని వచ్చాక ఆ దేశాల్లో వీళ్ళ ఎడ్యుకేషన్ ఏ రేంజ్లో జరిగిందో మనకు తెలియదు కనుక వాళ్ళకి ఇక్కడ ప్రాక్టీస్కి వాళ్ళని అనుమతించాలంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఒక ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన తర్వాతనే వీళ్ళు మెడికల్ విద్యార్థుల కింద గుర్తిస్తారు, ఎంబీబీఎస్ చదివిన వాళ్ళ కింద. ఆ తర్వాత వీళ్ళు ఇంటర్న్షిప్ చేయాలి. ఇంటర్న్షిప్ చేసినాక వీళ్ళకి పిఆర్ అంటే పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు. అప్పుడు వీళ్ళు పూర్తి స్థాయిలో ఇండియాలో ఎంబీబీఎస్ డాక్టర్గా తమ ప్రాక్టీస్ని చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు అలా విదేశాల్లో విద్యను అభ్యసించి వచ్చి national medical council exams complete అయిపోయి ఇంటర్న్షిప్ పూర్తయిన వారికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం పిఆర్ ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదనే కారణం రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, వీళ్ళు ఈ ఒక సంవత్సరం పాటు కోవిడ్ వల్ల వీళ్ళు ఆన్లైన్ క్లాసులు అటెండ్ అయ్యారు కనుక వీళ్ళ విద్య సంపూర్ణమైంది కాదు కనుక మేము పిఆర్ ఇవ్వడం లేదంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం. కానీ విద్యార్థులు ఏమంటున్నారంటే ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా విద్యార్థులు ఈ విషయమై పిఆర్ ఇవ్వనందుకు ఆందోళన దిగారు. ఆందోళన దిగిన వాళ్ళ మీద రాష్ట్ర ప్రభుత్వం లాఠీ చార్జ్ కూడా చేసింది. దీన్ని విపక్షాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. ఇప్పుడు విద్యార్థులు ఏం చెప్తున్నారంటే, మాకు కోవిడ్లో చదివినప్పటికి కూడా మేము నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ ఎగ్జామ్ కంప్లీట్ చేశాం కనుక మాకు పూర్తి స్థాయి అర్హత ఉంది, మేము ఆల్రెడీ ఇంటర్న్షిప్ చేశాం కనుక మాకు పిఆర్ ఇవ్వాలి అంటున్నారు. ప్రభుత్వం మాత్రం మీరు మరొక సంవత్సరం ఇంటర్న్షిప్ చేయండి అంటున్నారు. విద్యార్థులు ఏం ఆరోపిస్తున్నారు, కేవలం ప్రైవేట్ మెడికల్ కాలేజీ మెడికల్ ప్రైవేటు మెడికల్ అన్నీ కూడా మమ్మల్ని ఇంటర్న్షిప్ పేరుతో అతి తక్కువ జీతాలకు పని చేయించుకోవడానికి మాకు ఇంటర్న్షిప్ ఆపి మాకు పిఆర్ ఆపినవి, ఇది ఒక మెడికల్ మాఫియా, ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించాలి అంటున్నారు. ప్రభుత్వం దీని మీద స్పష్టంగా ఎదుగు మేము వీళ్ళకి పిఆర్ ఇవ్వకపోవడానికి కారణం ఇది అని చెప్పేసి ఓ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం చేయాలి. అలా కాకుండా వీళ్ళందరూ రోడ్డు ఎక్కడం, వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం దుర్మార్గం అని చెప్పి విపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద టెక్నికల్గా వాళ్ళకున్న అభ్యంతరం ఏమిటి, అది వాస్తవమా కాదా, కేవలం మెడికల్ కా కాలేజీలు మెడికల్ ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీల యొక్క మాఫియాలకు ప్రభావితమై ప్రభుత్వం ఈ పని చేస్తుందన్న ఆరోపణకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.